చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును. చిన్న కుందేళ్ళు, చిన్న కుందేళ్ళు అనంటే కొన్ని కొన్ని తలంపులు ఉన్నాయి. కుందేళ్ళు అనగానే మనం చూసే కుందేళ్ళు గూర్చి మనం మాట్లాడుకుంటాం. సొలొమోను రాజు కాలంలో ఉన్న కుందేళ్ళు గూర్చి మనము ఆలోచించాలి. ఆ కాలంలోని కుందేళ్ళు ఏ రీతిగా ఉండేవి అని అంటే పొడుగు వెంట్రుకలు, చిన్న తోక, గుండ్రని చెవులు ఉండేవి. అవి చాలా బలహీనంగా ఉండేవి. అంటే తమను తాము రక్షించుకొనలేని చిన్న జంతువులుగా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న కుందేళ్ళు పేటు సందులలో నివాసాన్ని కల్పించుకునేవి. సాధారణంగా కుందేళ్ళు బండ సందులలో ఉంటాయి. కీర్తనాకారుడు ఈ రీతిగా వ్రాశాడు. 104వ కీర్తన 18వ చరణంలో ఈ రీతిగా ఉంది: కుందేళ్లకు బండలు ఆశ్రయ స్థానములు. కాబట్టి బండ సందులలో ఈ కుందేళ్లు తమ నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. ఇవి అశుభ్రమైన జంతువులు. అంటే అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి అంత శుభ్రంగా ఉండవు. ఈ జంతువులు గూర్చి ఆగూరు వ్రాశాడు అని అంటే ఏదో ఆధ్యాత్మిక పాఠం మనకుంది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఇవి బలహీనమైనవి, అశుభ్రమైనవి. అలాగే మనం కూడా అశుభ్రమైన వారము, బలహీనము ఆధ్యాత్మికంగా అనే సత్యాన్ని తెలపడానికి ఆగూరు వ్రాశాడు. ఇవి బండ సందులలో ఆశ్రయం కలిగిన రీతిగా మనం కూడా బండైన క్రీస్తు ప్రభు వారి సందులలో, గాయపు సందులలో మనము ఆశ్రయము ఏర్పాటు చేసుకోవాలి. పౌలు గారు అంటాడు, ఆ బండ క్రీస్తే. యేసు ప్రభు వారు మన కొరకు గాయపరచబడ్డారు. ఆ గాయములలో మనకు ఆశ్రయం ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యాయూరు అనే వ్యక్తి తన కుమార్తె కొరకు ఎన్నాను, నా స్థాయికి ఏంటి నేను వెళ్ళేదని అనొచ్చు, కానీ నేనే వెళ్తాను, బ్రతిమలాడాడు మిక్కిలి. మీరు గమనించాలి, he was begging, అయ్యా ఏసయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, నా కుమార్తె బాగాలేదు. He stood for his child, he trusted. ఆయన నమ్మాడు. దేవుడి దగ్గరకు రావడమే కాదు, ఆయన నమ్మాడు. దేవుని స్తుతించే విధంగా మిక్కిలి బ్రతిమలాడాడు. ఆ విధంగా ఈరోజు ఒక తండ్రిగా మనం ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించు. Are we there as a father? Are we standing up for our children? మన బిడ్డలతో మనం ఉండే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ప్రార్థన చేయడము, బైబిల్ చదవడము, సంఘానికి తీసుకెళ్ళడం తల్లి యొక్క పాత్ర కాదు. నేను చెప్పే మాట, తల్లిదే కాదు పాత్ర. బైబిల్ చదవడం, సంఘానికి తీసుకొని వెళ్ళడం, ప్రార్థనలు చేయడం, ఆత్మీయంగా బలపరచడం తల్లి పాత్ర మాత్రమే కాదు. ఫస్ట్ అది తండ్రి పాత్ర అనేది మనం గ్రహించాలి. కాబట్టి బిడ్డలతోడు మనం నిలబడి వారిని నిరంతరం వదలకుండా క్రమశిక్షణలో నడిపించడము తండ్రి యొక్క పాత్ర. అది మనం నేర్చుకోవాలి. యాయిరు అనే వ్యక్తి తన కుమార్తెతో మరణ పడకపై ఉన్న అతనే వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి బ్రతిమలాడాడు. దావీదు గారు పాపంలో ఉన్న తండ్రి అయిన దేవుడు వదలలేదు. సంసోన్ అనే వ్యక్తి పాపంలో జీవిస్తుంటే దేవుడు వదలలేదు. పేతురు అనే వ్యక్తి నిరాకరించిన దేవుడు వదలలేదు. పౌలు అనే వ్యక్తి క్రైస్తవులు హింసిస్తున్నప్పుడు కూడా యేసయ్య పౌలు గారి పట్ల ఉన్న ఉద్దేశాన్ని ఆయన వదలకుండా నెరవేర్చే విధంగా జీవించారు. ఈరోజు ప్రతి తండ్రి ఆ విధంగా జీవించునుగాక.